ఓం శాంతి. మనం మే నెలలోకి అడుగుపెట్టాము. మే నెలలో బాబా నుండి, మధువనం నుండి మనందరి కోసం పత్రపుష్ప అంటే స్మృతి యొక్క పత్రం మధువనం నుండి రావడం జరిగింది. ఈ మాసం యొక్క పత్రపుష్పాన్ని మనం విందాము. టైటిల్ ఏంటంటే ఏకవ్రతాబన్ ప్యూరిటీ की రాయల్టీ और पर्सनालिटी को धारण करो. ఏకవ్రతాబన్ ప్యూరిటీ की రాయల్టీ और పర్సనాలిటీ को धारण करो. ఏకవ్రతులుగా అయి ప్యూరిటీ యొక్క రాయల్టీ మరియు పర్సనాలిటీని ధారణ చేయండి. बाप दादा और दादियों की तरफ से सर्व ब्राह्मण परिवार प्रति याद पत्र. బాప్ దాదా మరియు దాదీల వైపు నుండి సర్వ బ్రాహ్మణ పరివారం కోసం స్మృతి పత్రము. परम पवित्र परम प्यारे अव्यक्त मूर्त मात पिता बाप दादा के अति लाडले सदा प्योरिटी की रॉयल्टी और पर्सनालिटी को धारण करने वाले निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण भाई बहनें ईश्वरीय मधुर याद स्वीकार करना चाहिए. పరమ పవిత్రులు పరమ ప్రియులైనటువంటి అవ్యక్తమూర్తి మాత్పిత బాప్దాదా యొక్క అతి ప్రియమైనటువంటి అల్లారుముద్దు సదా పవిత్రత యొక్క రాయల్టీ మరియు పర్సనాలిటీని ధారణ చేసేటువంటి నిమిత్త టీచర్స్ అక్కయ్యలు మరియు దేశ విదేశంలోని సర్వ బ్రాహ్మణ కులభూషణులైనటువంటి అన్నయ్యలు అక్కయ్యలకు ఈశ్వరీయ మధుర యాద్ స్వీకార్ కర్నాజీ స్మృతిని స్వీకరించగలరు. बात समाचार. हम सबकी परम आदरणीय यज्ञ की आधार स्तंभ साकार रूप में ब्राह्मण परिवार की छत्र छाया समान रूहानी स्नेह और शक्तियों से पालना करने वाले आदरणीय दादी रतन मोनी जी अपने एक सौ एक वर्ष के जीवन काल की सफल यात्रा के साथ दादी युग का समापन कर आठ अप्रैल दो हज़ार पच्चीस को अव्यक्त वतनवासी बन गई. తర్వాత సమాచారం ఏంటంటే మనందరి అతి ప్రియమైనటువంటి యజ్ఞం యొక్క ఆధార స్తంభము సాకార రూపంలో బ్రాహ్మణ పరివారం యొక్క ఛత్రఛాయ సమానంగా ఆత్మిక స్నేహము మరియు శక్తుల యొక్క పాలన చేసేటువంటి ఆదరణీయులైనటువంటి దాది రతన్మోహిని గారు తమ యొక్క నూట ఒకటవ సంవత్సరం యొక్క జీవిత కాలాన్ని సఫలం చేస్తూ వారి యాత్రను అంటే దాది యొక్క శకము ఏదైతే ఉందో దాన్ని సమాప్తం చేసి ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అవ్యక్తవతన వాసులుగా అయ్యారు. अभी हम सबकी आदरणीय मोहिनी दीदी मुख्य प्रशासिका के रूप में और मुन्नी दीदी सह मुख्य प्रशासिका के रूप में यज्ञ का कार्यभार संभालेगी. ఇప్పుడు మనందరి యొక్క ఆదరణీయులైనటువంటి మోహిని దీది గారు ముఖ్య ప్రశాసిక అంటే ముఖ్య నిర్వాహకులు అడ్మినిస్ట్రేటివ్ హెడ్ రూపంలో, మరియు మున్ని దీది గారు అడిషనల్ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ రూపంలో యజ్ఞం యొక్క కార్యభారాన్ని సంభాలన చేస్తారు. जैसे उन्नीस सौ उनहत्तर में साकार बाबा अव्यक्त हुए, दादियों ने यज्ञ की बागडोर संभाली और पूरे विश्व में सेवाओं की धूम मचाई. ఎలా అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో సాకార్ బాబా వ్యక్తవతనవాసి అయ్యారు, దాదీలు యజ్ఞం యొక్క కార్యభారాన్ని సంభాలన చేస్తూ మరియు పూర్తి విశ్వంలో సేవ యొక్క చాలా పెద్ద హంగామా అంటే సేవ యొక్క చాలా పెద్ద ఎత్తున సేవని నిర్వహించారు. ऐसे अब दादियों के बाद दीदियों के हाथ में बाप दादा ने परमात्मा प्रत्यक्षता की जवाबदारी सौंपी है. इस महापरिवर्तन में भी कई गहरे रहस्य भरे हुए हैं जो समय प्रमाण हम सबके सामने आते जाएंगे. ఇలా ఇప్పుడు దాదీల తర్వాత దీదీల చేతిలో బాప్దాదా యొక్క పరమాత్మ ప్రత్యక్షత యొక్క జవాబుదారీ బాబా వారికి అందజేశారు. ఈ మహాపరివర్తనలో చాలా గుహ్యమైనటువంటి రహస్యాలు నిండి ఉన్నాయి, ఏవైతే సమయ ప్రమాణంగా మనందరికి ఎదురుగా వస్తూనే ఉంటాయి. अभी तो बाबा कहते तुम बच्चों को विश्व नवनिर्माण के कार्य में राइट हैंड बन अपनी चलन और चेहरे से परमात्मा प्रत्यक्षता के निमित्त बनना है. ఇప్పుడైతే బాబా అంటున్నారు, మీరు పిల్లలు విశ్వ నవనిర్మాణ కార్యంలో రైట్ హ్యాండ్గా అయ్యి తమ యొక్క నడవడిక మరియు ముఖం ద్వారా పరమాత్మ ప్రత్యక్షతకి నిమిత్తంగా అయ్యారు. क्वेश्चन, करेक्शन और कोटेशन देने के बजाय अपना कनेक्शन ठीक रख परमात्मा शक्तियाँ लेनी है और पूरे विश्व को देनी है. ఇప్పుడు ప్రశ్నలు వేయడము, సవరణలు చేయడము మరియు కొటేషన్స్ ఇవ్వడము వదిలేసి తమ యొక్క కనెక్షన్ని సరిగ్గా పెట్టుకొని పరమాత్మ శక్తులను తీసుకోవాలి మరియు పూర్తి విశ్వానికి పరమాత్మ శక్తుల్ని ఇవ్వాలి. విశేష మనసా ద్వారా సకాష్ దేనే సేవా కర్నీ హై. విశేషంగా మనస్సు ద్వారా సకాష్ ఇచ్చేటువంటి సేవను చెయ్యాలి. वाई वाई के बजाय वाह वाह करते सदा परमात्मा प्यार में लवलीन रहना है. ఎందుకు ఎందుకు అని అనటం కంటే, వై వై అని అనటం కంటే సదా పరమాత్మ ప్రేమలో వాహ్ వాహ్ అంటూ, అంటే వాహ్ వాహ్ అని అంటూ లవ్లీన్గా కావాలి. బోలో ఐసా హీ అనుభవ్ కర్ రహే హోనా. అందరు చెప్పండి, ఇలాంటి అనుభవాన్నే చేస్తున్నారు కదా. వై వై అనే బదులు వాహ్ వాహ్ అని అంటూ సదా పరమాత్మ ప్రేమలో లవ్లీన్లుగా అవుతున్నారు కదా. इस मई मास के लिए प्यारे बाप दादा के विशेष अव्यक्त इशारे हैं। बच्चे, आप संगम युगी ब्राह्मणों के जीवन की जीदान पवित्रता है। ఈ మే మాసం కోసం ప్రియమైనటువంటి బాప్దాదా యొక్క విశేషమైనటువంటి అవ్యక్త ఇషారా, పిల్లలు మీరు సంగమయుగి బ్రాహ్మణుల జీవితం యొక్క ప్రాణదానము పవిత్రత. ब्रह्मा कुमार कुमारी माना ही प्योरिटी की रॉयल्टी और पर्सनालिटी को धारण करने वाले. బ్రహ్మ కుమార్ మరియు కుమారీలు అని అంటే ప్యూరిటీ యొక్క రాయల్టీ, పవిత్రత యొక్క రాయల్టీ మరియు పర్సనాలిటీని ధారణ చేసేటువంటి వారు. జహా సర్వశక్తివాన్ బాప్ కంబైన్డ్ హే వహా పవిత్రత స్వప్న బే భీ నహీ ఆ సక్తి హే. ఎక్కడైతే సర్వశక్తివంతుడైనటువంటి బాబా కంబైన్డ్గా ఉంటారో అక్కడ అపవిత్రత స్వప్న మాత్రంగా కూడా రాజాలదు. हम सब ब्राह्मणों की बुद्धि का भोजन पवित्र संकल्प है, आंखों की रोशनी पवित्र दृष्टि है। यही ब्राह्मण जीवन की पहली मर्यादा है। इसलिए पवित्रता की महानता को जीवन में लाने के लिए मेहनत नहीं करो, हट से नहीं अपनाओ, यह तो आपके जीवन का वरदान है। మనందరము బ్రాహ్మణులము బుద్ధి యొక్క భోజనము, బ్రాహ్మణుల యొక్క బుద్ధి యొక్క భోజనము పవిత్ర సంకల్పాలు, కళ్ళల్లో ఆత్మిక పవిత్ర దృష్టి ఉంది. ఇదే బ్రాహ్మణ జీవితం యొక్క మొదటి మర్యాద పవిత్రత. కాబట్టి పవిత్రత యొక్క మహానతను జీవితంలో తీసుకొని వచ్చి శ్రమను చేయకండి, హఠంతో చేయకండి. పవిత్రతని చాలా హఠంతో చేసినట్టు కాదు, తమ జీవితం యొక్క వరదానంగా చేసుకోండి పవిత్రతను. तो बोलो हमारे मीठे मीठे भाई बहनें, अपने ब्राह्मण जीवन की इस रूहानी रॉयल्टी और पर्सनालिटी को सहज स्वभाव से धारण किया है ना। కాబట్టి చెప్పండి, మన మధురాతి మధురమైన అన్నయ్యలు అక్కేలు తమ యొక్క బ్రాహ్మణ జీవితం యొక్క ఈ ఆత్మిక రాయల్టీ మరియు పర్సనాలిటీ సహజ స్వభావంగా ధారణ చేసుకున్నారు కదా. इस पहली मुख्य मर्यादा का मन वचन कर्म से पालन करते हुए योग के गहरी अनुभूतियाँ करनी है।
ఈ మొదటి ముఖ్యమైనటువంటి మర్యాద మనస వాచ కర్మణలతో పాలన చేస్తూ యోగం యొక్క గుహ్య అనుభూతుల్ని చేస్తూ ఉండండి. वर्तमान समय जबकि विश्व में चारों ओर दुख अशांति बढ़ती जा रही है, सभी अपने इष्ट देव देवियों को पुकार रहे हैं। बाबा कहते बच्चे उनकी पुकार सुनो और मनसा सकाश द्वारा उन्हें शक्ति और सहारे का अनुभव कराओ। इसके लिए मन बुद्धि बहुत स्वच्छ और शक्तिशाली चाहिए. ఇంకా బాబా ఏమంటున్నారు, వర్తమాన సమయంలో ఎప్పుడైతే విశ్వం యొక్క నలువైపులా దుఃఖము అశాంతి పెరుగుతూ పోతూ ఉందో, అందరూ తమ యొక్క ఇష్ట దేవత దేవీలని పిలుస్తూ ఉన్నారు. బాబా అంటున్నారు, పిల్లలు వారి యొక్క పిలుపుల్ని వినండి, మనస్సు సకాష్ ద్వారా వారికి శక్తుల్ని మరియు సహయోగాన్ని అనుభవం చేయించండి. దీనికోసము మనస్సు బుద్ధి చాలా స్వచ్ఛంగా శక్తిశాలిగా కావాలి. कहाँ भी देह संबंध व पदार्थों में बुद्धि फंसी हुई ना हो। जितना पवित्रता की संपूर्ण धारणा होती जाएगी उतना इस बेहद सेवा के निमित्त बन सकेंगे। ఎక్కడైనా కానీ దేహము, సంబంధాలు, పదార్థాలు, బుద్ధి దాంట్లో చిక్కుకోపోకూడదు. ఎంతైతే పవిత్రతని సంపూర్ణ ధారణ చేస్తూ ఉంటారో అంత ఈ బేహద్ సేవలో నిమిత్తంగా అయి ఉండగలుగుతారు. तो ऐसा ही अटेंशन रख अभी सभी को रोज कम से कम आधा घंटा भी मनसा सकश देने की सेवा अवश्य करनी है. కాబట్టి ఇలాగే అటెన్షన్ని పెట్టుకొని ఇప్పుడు అందరూ కూడా రోజు తక్కువలో తక్కువ అరగంటైనా మనసా సకాష్ ఇచ్చేటువంటి సేవని తప్పకుండా చేయగలరు. బాకీ ఆప్ సబ్ ఖుష్ మౌజ్ మే హోంగే. మరి మీరందరూ కూడా సంతోషంగా ఉండి ఉండవచ్చు. ఈ సమయం మధుబన్ మే తో సేవాओं की బహార్ హై. ఈ సమయంలో మధుబనంలో సేవలు చాలా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఉప్పెనలాగా సేవలు జరుగుతూ ఉన్నాయి. एक तरफ राजयोग शिविर चल रहा है, दूसरी तरफ सभी स्थानों पर योग भट्टिया तथा ज्ञान सरोवर में विंग्स के कार्यक्रम चल रहे हैं. మధువనంలో నడుస్తున్న ప్రోగ్రామ్స్ చెప్తున్నారు. ఒకవైపు రాజయోగ శిబిరాలు నడుస్తున్నాయి, ఇంకొక వైపు అన్ని స్థానాల్లో కూడా యోగ భట్టీలు నడుస్తూ ఉన్నాయి. ఇంకా జ్ఞాన సరోవరంలో వింగ్స్ యొక్క కార్యక్రమాలు నడుస్తున్నాయి. సభీ స్థాన్ సదా హీ బేహద్ సేవా మే వ్యస్త రహతే హై. అన్ని స్థానాలు బేహద్ సేవలు ఎప్పుడు బిజీగా ఉంటాయి. అచ్చా సభీకో బహుత్ బహుత్ యాద్. కాబట్టి అందరికీ చాలా చాలా ప్రేమ మరియు అందరికీ బాబా యొక్క శక్తి. అచ్చా, ఓం శాంతి.
ఇది ఈ మాసం యొక్క మధువనం నుండి మనందరికీ వచ్చినటువంటి ప్రేమ పత్రము, పత్రపుష్పము. మరొకసారి దీన్ని విని ఇలా పవిత్రత పర్సనాలిటీని, పవిత్రత యొక్క రాయల్టీని ఈ మాసం మనకి వచ్చినటువంటి ఆ వ్యక్తి ఇషారాల ద్వారా, వ్యక్త సైగల ద్వారా ఈ మాసం అంతా ప్రాక్టీస్ చేద్దాం. అచ్చా, ఓం శాంతి.